ఇప్పుడు వీడియో వచ్చేసి ఏంటంటే మేము చికెన్ దావత్ చేసుకుంటాను. అది ఎవరెవరంటే నేను, రవీందర్, లక్ష్మణ్, రవంకుల్, పవన్. వంట వచ్చేసి మన రవీంద్ర వండిండు.
తెలిసిన ఒకసారి
కానీ మాకు గంజు చిన్నగా అయింది, గాంటతోటి కలపడానికి ఇబ్బంది అయింది.
జరుపు మళ్ళా
దానికి తగ్గట్టు మాకు కట్టెలు కూడా తడిచినాయి, వంట కాలేదు.
జరిగింది.
A few moments later.
కూర ఉడికిందా? కూర ఉడికేసింది, కథం దించేస్తా. ఇక మన వాళ్ళు కూడా అక్కడికి షిఫ్ట్ అవుతారు, మేము కూడా అక్కడికి షిఫ్ట్ అవుతాం, తీసుకోబోతున్నాం. అయితే
మంచిగా టిప్స్ అయినా తేవాలి. అప్ప చెప్పినాను
ఓకే ఏ ఇవి అటు.
తమ్ముడు వాడు షర్ట్ ఉంది పుస్తకం
పెట్టు.
ఓకే ఓకే ఎక్కడ
ఎక్కడ కానీ
అది కాదు, అయినా అది
అట్లా కొంచెం కొంచెం
ఎవరి బొక్కలు వాళ్ళకి ఏ రాదే నువ్వు.
మెత్తడి అత్త తినరు అదిగా. ఇది అది అందుకో అన్న మనకి ఇయ్యే.
ఉమ్, అది ఫ్లేవర్ అంటే
ఈ మక్క బోల్పాల తింటే ఉబ్బుతుంది అన్న.
మక్క ఫ్లేవర్ వేరే ఉంటుంది. ఫ్లేవర్లో ఫ్లేవర్ మక్క ఫ్లేవర్ వేరే. కానీ అల్లా ఇల్లా సూప్ ఉంటేనే పక్కు ఉంటుంది.
మరి
ఒక్క ఫోటో దిగి
రవిశెట్, కర్రీ ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? రాజేంద్ర సేటు నీవో?
మంచిగా ఉంది.
లక్ష్మణ్ అయితే లొట్టెలు వేసుకొని తింటాడు. ఇక మావాడైతే పవన్ గారు ఇక ఇప్పుడే తింటాడు.
కొంచెం ఒక గారెలు ఒక గంట కారం ఎక్కువ ఎత్తే మంచిగా ఉండు.
ఇంకో కారం ఎక్కువ అన్నట. ఓకే, నేను ఇప్పుడు వేసుకున్నా, ఇప్పుడు నేను టేస్ట్ చేస్తా ఇక.
నీళ్ళు మంచిగా ఉంటాయి.
ఓకే రైట్, మేము తిన్నాక మళ్ళీ మాట్లాడదాం.
సాచీలు వీళ్ళే.
ఇవన్నీ లీక్ అయ్యడం వల్ల ఇదంతా స్టోర్ అవుతుంది.
మేము మా టెన్త్ బ్యాచ్ వాళ్ళు వీళ్ళంతా, మా టెన్త్ బ్యాచ్ వాళ్ళు వీళ్ళంతా ఓల్డ్ బ్యాచ్ వాళ్ళు.
అందుకే అందుకే
మీ టెన్త్ బ్యాచా?
Tenth batch.
Laxman tenth batch,
వాళ్ళంతా ఓల్డ్ బ్యాచ్,
అందులో నువ్వు కూడా ఉన్నావు.
నేను కూడా
అంటే లక్ష్మణ్ ఎప్పుడో ఎప్పుడో ముసలోడు.
చూసి చూసి వచ్చింది. కావాలండి తెల్లంటి కళ వచ్చింది.
మా నాది
లక్ష్మణ్ ఆల్రెడీ తెల్లెంటికలు కూడా వచ్చినాయి, ఇక ఈడ కూడా తెల్లెంటికలు వచ్చినాయి.
కలర్ వేసుకుంటాను నేను, కవర్ చేస్తాను వేసుకుంటాను నేను, కవర్ చేస్తాను. ఇద్దరు లగ్గం చేసే బిడ్డకు ఎదిగిండు.
సార్ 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 ఏంటి సార్ అది?
బిడ్డకి ఎదిగిండు, ఇద్దరు లగ్గం చేసి తండ్రి అయిండు. నాను ఇక ఈయన కూడా ఇద్దరు బిడ్డలకు తండ్రి, కానీ ఇంకా పర్సన్ లెక్కనే కడతాడు.
రానే రాదు.
ఇక ఇక మన వాళ్ళందరిది తాగుడు అయిపోయింది, తినుడు అయిపోయింది.
ఎంత వంట చేసిన కన్నా.
ఇక మనోడు ఇక చేపలు పట్టుడు మొదలుపెట్టిండు. ఇక చేపలు ఇక చూడు ఘోరంగా పడతాడు ఫిషింగ్.
ఇలా చూపాను, ఇలా చూపాను.
హాయ్ ఫ్రెండ్స్,
చూడు ఇవన్నీ ఇవన్నీ
మన లక్షణ మాట్లాడుతుంది.
పావు కిలో పడ్డాయి
పావు కిలోనా? ఏ మామూలుగా ఘోరంగా పట్టిండు. ఇవన్నీ మన చిన్న గాలంతో ఇవన్నీ పట్టిండు.
మన పవన్ సైడ్. హాయ్, మన నరేష్ సైడ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ కొట్టాలి, గంట
దో
ఏ గంట కొట్టు?
ఏ గంట?
బెల్
గుడి గంట.
కానీ మన లక్ష్మణ్ చాలా మంచి పనోడు. మనోడు చూడు ఇప్పుడు మనోడు చూడు చూడు ఒక్కొక్కటి చేపడి చేపలు పట్టుకుంటా ఇట్లా తీస్తూ ఉంటాడు.
అయిపోయింది. గుడి గంటల కొడతావేలా,
ఎవరది? నాకేం తెలుసు, నేనేం చూడలేదు.
గుడి గంటల కొడతావేలా.
గంటనాట. ఇగో మా రవీంద్ర మిరపకాయలు చాలా. ఇగో లక్ష్మణి మన లక్ష్మణ్ ఉన్న ఈ పవను వీళ్ళేమో చేపలు జమ చేస్తే, ఇగో రవీందర్ ఏమో ఇగో మిరపకాయలు ఇగో మసాలాలు ఇవన్నీ జమ చేస్తాడు చేపల ఫ్రైకి.
మీరు ఉండండి, నాకే ఉండండి. ఫ్రైకి, చేపల ఫ్రైకి, చేపల ఫ్రైకి అల్లేమున్నది?
అగో ఏ లక్ష్మణ్ గుంజిండు పో.
చేపల ఫ్రైకి పోతా.
ఇగో మేము వచ్చింది ఒకటి, ఇగో చేసేది ఒకటి.
లక్ష్మణ్కి అలవాటే కొట్టుడు.
దావత్ కానీ వచ్చినాం, చేపలు పడతాను.
చేపలు పడతాను. కూరకైతే అయింది.
కూరకైతే అవుతాను పట్లు
కూరకాయనే.
మంచిది. ఈ కాటన్ నిండా పడతాడు అనుకున్నాం మేము, కానీ కిలో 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 అయితే పడతాడు.
గంత పెద్ద వీడియో తీస్తే కట్ ఎట్లా అవుతుంది చెప్పు.
ఇక మేము అందరం కలిసి కాసేపు మత్తలు చేపలు పట్టినాం. చేపలు పట్టి ఇక టైం పాస్ చేసుకుంటా టైం పాస్ చేసుకుంటా ముచ్చట పెట్టుకుంటా కాసేపు ఉండిపోయాను.
ఇదండి మా ముచ్చట. వీడియో వచ్చేసి ఎట్లుందో కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.
లేదు అది.